Hi friends, welcome back to our channel All in One Bhavi Vlogs. మేమైతే బాగున్నామండి, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్నైతే మనం పొలంలో పనగంటాకు కోసుకొని వచ్చాం కదా, దాన్ని అయితే ఈరోజు కందిపప్పు వేసి తాలింపు చేస్తున్నా. ముందుగా అయితే మనం కందిపప్పుని రెండు మూడు సార్లు బాగా కడిగి పెట్టుకున్నాను నేను, ఉడకబెట్టుకున్నాను. ముందు దీన్ని కొంచెం అయితే నీళ్ళు వేసుకొని ఉడకబెట్టుకుందాం. ఇది ఉడికే లోపల మనం ఆకు కూడా తాలింపు చేసేసుకుందాం. తాలింపు చేసి కందిపప్పు మరీ మెత్తగా పప్పులాగా ఉడకాల్సిన పని లేదు, కందిపప్పు ఉడికితే చాలు. మనం తాలింపుకి ఎంతైతే నూనె వేసుకుందామో అంత నూనె వేసేసుకుందాం. నేనైతే రెండు గంటల నూనె వేసుకున్నాను. నూనె వేసుకున్నాక కొంచెం ఆవాలు, నూనె కాగాక కొంచెం ఆవాలు వేసుకొని తర్వాత మనమైతే ఆకుని శుభ్రంగా నీళ్ళల్లో ముందే నేను కోసుకొచ్చిన ఆకుని గడ్డి అదంతా ఉంటుంది, నీట్గా ఏరుకొని తరుక్కొని పక్కన పెట్టుకొని నీళ్ళల్లో బాగా కడిగి నూనెలో వేపుకున్నాం. మీరు ఎప్పుడైనా తినకపోతే ఈ ఆకుకూర తినండి, మంచిది, ఆరోగ్యానికి మంచిది. మనకి రక్తం పట్టేస్తుంది. కంటి చూపు కొంచెం తక్కువైన వాళ్ళు కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకొని, పచ్చి ఉప్పు వేసి ఉడకబెట్టుకొని తినేసిన వాళ్ళ కళ్ళు బాగా కనిపిస్తాయి.
ఓపెన్ చేసేసా. దాంట్లో అయితే కొంచెం మనం ఉప్పు కానీ సాల్ట్ కానీ ఏదైతే అది వేసుకొని దాంట్లో వచ్చే మనం నీళ్ళలో కడిగేసాము. ఆ కడిగేసిన నీళ్ళు వచ్చిన నీళ్ళే మనకి ఊరుతాయి. ఆ ఊరిన వాటర్లోనే ఉడకద్ది. అది ఉడకబెట్టి అయితే చేసుకోవాకండి. ఉడకబెట్టి చేసుకుంటే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ ఆ నీళ్ళలో వెళ్ళిపోతాయి. నూనెలో వేసుకొని ఇట్లాగా మూత వేసుకొని ఉడకబెట్టేసుకున్నాం. మనం ఈ తాలింపులోకి ఎక్కువ మసాలా అయితే ఏం వేయం. ధనియాలు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు ఈ మూడు దంచుకొని మిక్సీకి పట్టకుండా అప్పటికప్పుడు దంచేసుకోండి, రుచి బాగా ఉంటుంది. దంచుకుందాం మనం అయితే. దంచుకొని వేసుకుంటే ఎప్పుడు ఏం చేసుకున్నా అప్పటికప్పుడు రోట్లో దంచుకొని వేసుకుంటే మనకు ఆ రుచి బాగుంటుంది. పాప ఏడుందా? జలుబు చేసి ఆడుస్తా ఉంది ఆ పిల్ల ఎక్కువ ఓర్కని. ఎండుమిరపకాయలు వేసినప్పుడే కొంచెం కానీ ఉప్పు వేసుకుంటే తొందరగా ఎండుమిరపకాయలు కూడా తొందరగా నలుగుతాయి. తెల్లగడ్డలు కూడా వేసుకుని దంచుకుని. కందిపప్పు అయితే మనం ఈ ఇట్లా ఉడకబెట్టుకొని ఈ తాలింపులో వేసేయడమే. ఈ మన పనగంటాకైతే ఉడికింది, దాంట్లో ఇది వేసేయడమే.
వేసేసి మనం దంచి పెట్టుకున్న ధనియాలు, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ వేసేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు. వేసి కలిపేసేసుకుంటే మనకైతే ఎంతో బాగా రుచిగా కూడా బాగుంటుంది. మీరు కూడా అయితే ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. ఆరోగ్యానికి, రక్తానికి, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు రక్తం లేదు అని బాధపడుతుంటారు వాళ్ళకి. ఇంతే మన తాలింపు అయితే. తాలింపు అయితే రెడీ అయిపోయింది. అన్నీ బాగా సరిపోయాయి, అన్నీ ఉప్పు కారాలు మొత్తం బాగా సరిపోయాయి. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ట్రై చేసి పోతుందండి. ఆరోగ్యానికి ఆరోగ్యం బాగుంటుంది. మా వీడియోని ముందుగా ఎవరైనా చూస్తున్నారా, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.